డబ్బు కోసం చాలా మంది చాలా రకాల దారులను ఎంచుకుంటూ ఉంటారు. కొంతమంది ఒక పని చేస్తూనే మరొక పని చేస్తూ సక్సెస్ అవుతారు. అలా రెండు విధాల డబ్బు సంపాదిస్తారు. అలా మన ఇండస్ట్రీలో ఉన్న చాలా మంది స్టార్ హీరోలు సైతం ఓవైపు సినిమా రంగంలో రాణిస్తూనే మరోవైపు బిజినెస్లు చేసి బిజినెస్లలో కూడా సక్సెస్ అవుతూ ఉంటారు. అయితే మన ఇండస్ట్రీలో ఉన్న స్టార్ హీరోలు, సెలబ్రిటీలు కొంతమంది సినిమాల్లో రాణించడమే కాకుండా ఫుడ్ బిజినెస్లోకి అడుగుపెట్టి అందులో కూడా సక్సెస్ అయ్యారు. మరి టాలీవుడ్లో లగ్జరీ రెస్టారెంట్లు ఉన్న హీరోలు ఎవరు, అవి ఎక్కడెక్కడ ఉన్నాయనే సంగతి ఇప్పుడు చూద్దాం. అక్కినేని నాగార్జున గారు. టాలీవుడ్ ఇండస్ట్రీలో ఫుడ్ బిజినెస్ అనే ఆలోచనకి బీజం వేసిందే అక్కినేని నాగార్జున గారు. ఆయన సినిమాలతో పాటు ఎన్ ఏషియన్ ఎన్ గ్రిల్ అనే పేరుతో లగ్జరీ రెస్టారెంట్స్ని రన్ చేస్తున్నారు. ఈ లగ్జరీ రెస్టారెంట్ జూబ్లీ హిల్స్లో ఉంది. ఈ రెస్టారెంట్లు భారతీయ వంటకాలతో పాటు ఇటాలియన్, పాన్ ఏషియన్కి సంబంధించిన వంటకాలకి ఫేమస్గా నిలిచింది. అల్లు అర్జున్. అల్లు అర్జున్ పాన్ ఇండియా హీరోగానే కాదు, రెస్టారెంట్ బిజినెస్లో కూడా రాణిస్తున్నారు. అలా అల్లు అర్జున్ జూబ్లీ హిల్స్లో బఫేలో వైల్డ్ వింగ్స్ అనే లగ్జరీ రెస్టారెంట్లో పార్ట్నర్గా ఉన్నారు. ఈ రెస్టారెంట్లో మటన్, చికెన్, బీఫ్తో పాటు పోర్క్ వంటి నాన్ వెజ్ వంటకాలకు ప్రసిద్ధి. అలాగే గ్రిల్డ్ పన్నీర్ వంటి వెజ్ వంటకాలు కూడా ఇక్కడ లభిస్తాయి. అల్లు అర్జున్ కేవలం ఇండియాలోనే కాదు, అమెరికాలోనూ ఓ రెస్టారెంట్లో కూడా పెట్టుబడులు పెట్టారట. నాగ చైతన్య. అక్కినేని నాగ చైతన్య తండ్రి బాటలోనే రెస్టారెంట్ బిజినెస్లోకి అడుగుపెట్టారు. అలా క్లౌడ్ కిచెన్ పేరుతో షోయోని రన్ చేస్తున్నారు. ఇందులో Korean ramen, sushi, pan Asian వంటకాలు లభిస్తాయి. స్కుజీ పేరుతో మరో బ్రాండ్ని కూడా ఓపెన్ చేశారు. ఇది హైదరాబాద్లోని మాదాపూర్లో ఉంది. మహేష్ బాబు. సూపర్ స్టార్ మహేష్ బాబు కూడా ఫుడ్ బిజినెస్ రంగంలో అడుగుపెట్టారు. అయితే ఈ ఫుడ్ బిజినెస్ని మహేష్ బాబు కాకుండా ఆయన భార్య నమ్రత చూసుకుంటోంది. అలా హైదరాబాద్లోని బంజారా హిల్స్లో మహేష్ బాబు ఏఎన్ రెస్టారెంట్ని స్టార్ట్ చేశారు. ఈ restaurant Asian group Minerva coffee షాప్తో కలిపి పార్ట్నర్షిప్తో ప్రారంభమైంది. ఈ రెస్టారెంట్లో ఇండియన్ ట్రెడిషనల్ వంటకాలతో పాటు యూరోపియన్, ఇటాలియన్ వంటి వెరైటీలు కూడా ఈ రెస్టారెంట్లో లభిస్తాయి. ఆనంద్ దేవరకొండ. ఆనంద్ దేవరకొండ తన అన్న విజయ్ దేవరకొండ సహాయంతో గుడ్ వైబ్స్ ఓన్లీ కేఫ్ అనే కేఫ్ని ప్రారంభించారు. ఇది హైదరాబాద్లోని కాసాగూడలో ఉంది. ఈ కేఫ్లో పిజ్జాలు, స్పెషల్ బర్గర్స్, పాస్తాలు, టర్కీ ఫుడ్తో పాటు కూర్గ్ కాఫీ కూడా లభిస్తుంది. ఈ కేఫ్లో కర్ణాటకలోని కూర్గ్ ప్రాంతం నుండి తీసుకొచ్చిన కాఫీ బీన్స్తో తయారు చేసిన కాఫీ ఫేమస్గా నిలిచింది. దగ్గుబాటి రానా. దగ్గుబాటి రానా తన పూర్వీకులకు సంబంధించినటువంటి ఇంటిని బార్గా మార్చాడు. అందులో ఓ ప్రైవేట్ డైనింగ్ హాల్తో పాటు ప్రత్యేక బార్ సదుపాయాన్ని కూడా కల్పించాడు. అలా Sanctuary bar and kitchen Broadway అనే రెస్టారెంట్ని జూబ్లీ హిల్స్లో ప్రారంభించాడు. ఇందులో పాన్ ఏషియన్, ఇండియన్ మెనూతో పాటు ఇటాలియన్ ఫుడ్ కూడా లభిస్తుంది. అలాగే ప్రత్యేక బార్ సదుపాయం కూడా ఉంది.
డైరెక్టర్ సురేందర్ రెడ్డి. రేసుగుర్రం, కిక్ వంటి సినిమాలతో స్టార్ డైరెక్టర్గా పేరు తెచ్చుకున్న సురేందర్ రెడ్డి కూడా ఫుడ్ బిజినెస్ రంగంలోకి అడుగుపెట్టారు. ఉలవచారు అనే పేరుతో ఒక రెస్టారెంట్ని ప్రారంభించి ఇందులో తెలంగాణ, ఆంధ్ర స్టైల్ వంటకాలతో పాటు ఉలవచారు బిర్యానీకి ఈ రెస్టారెంట్ కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చేశారు. ఈ రెస్టారెంట్ బ్రాంచ్లు జూబ్లీ హిల్స్, గచ్చిబౌలి వంటి ప్రాంతాల్లో ఉన్నాయి. నటుడు సందీప్ కిషన్. సందీప్ కిషన్ కూడా వివాహ భోజనంబు అనే పేరిట ఓ రెస్టారెంట్ని ఓపెన్ చేశారు. ఈ వివాహ భోజనంబు రెస్టారెంట్లో ఆంధ్ర, తెలంగాణతో పాటు సౌత్లో ఫేమస్ అయినటువంటి పలు సాంప్రదాయక వంటకాలు లభిస్తాయి. వివాహ భోజనంబు రెస్టారెంట్కి పలు చోట్ల బ్రాంచ్లున్నాయి. అలా హైదరాబాద్తో పాటు వైజాగ్లో కూడా ఈ రెస్టారెంట్ని రన్ చేస్తున్నారు. శర్వానంద్. హీరో శర్వానంద్ బీంచ్ అనే కేఫ్ని జూబ్లీ హిల్స్లో స్టార్ట్ చేశారు. ఈ కేఫ్లో వివిధ రకాల కాఫీలతో పాటు టీ కూడా లభిస్తుంది. అలాగే పునుగులు, అరటికాయ బజ్జీ, మిర్చి బజ్జీ వంటి స్నాక్స్ కూడా లభిస్తాయి. కూచిపూడి వెంకట్. దర్శకుడిగా ఇండస్ట్రీలో మంచి గుర్తింపు తెచ్చుకున్న కూచిపూడి వెంకట్ కూడా ఫుడ్ బిజినెస్ రంగంలోకి అడుగుపెట్టారు. ఈయన kitchen of Kuchipudi, Ulavacharu biryani, Maredumilli forest grill and bar, seven biryanis, Vanjaram, Kingdom biryani వంటి పేర్లతో రెస్టారెంట్లు ఉన్నాయి. ఇవి హైదరాబాద్తో పాటు గోవా, యూఎస్ఏలో కూడా ఉన్నాయి. సుబ్బరాజు. విలన్గా, కామెడీ విలన్గా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఇండస్ట్రీలో ఎంతో మంచి గుర్తింపు తెచ్చుకున్న నటుడు సుబ్బరాజు కూడా పలు ఫుడ్ బిజినెస్లు ఉన్నాయి. సుబ్బరాజుకి హైదరాబాద్లో కాఫీ షాపులతో పాటు పబ్బులు కూడా ఉన్నాయి. శశాంక్. కామెడీ హీరోగా, క్యారెక్టర్ ఆర్టిస్ట్గా పలు సినిమాల్లో నటించిన నటుడు శశాంక్కి మాయాబజార్ పేరిట హైదరాబాద్లోని కార్ఖానా ప్రాంతంలో రెస్టారెంట్ ఉంది. ఈ రెస్టారెంట్లో ఆంధ్ర, తెలంగాణకు సంబంధించిన సాంప్రదాయ వంటకాలన్నీ లభిస్తాయి.